చెప్పు చెప్పు, ఒక మాట జల్దీ చెప్పు.
ఇంకా నాకు ఇప్పుడు
ఏం లేదన్నా, నార్మల్గా
ఏమైనా తీసుకొని
ఉమ్,
ఒక ఒక లేడీ వచ్చింది నా దగ్గర.
ఉమ్,
లేడీ వచ్చింది.
ఉమ్,
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్,
ఎమ్మెల్యే నన్ను మోసం చేశాడు, ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన
ఉమ్,
పేపర్ రావాలి నా లోపలికి ఆగా పేపర్
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాడు.
ఉమ్,
నేను ఐదు కోట్లు డిమాండ్ చేస్తాను
తీసుకుంటాడు ఒక పేపర్.
ఉమ్,
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఒక ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు, ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి, అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్.
ఉమ్, ఉమ్.
అది మన మంచితనం మనకు చెడవుతుంది.
మీరే ఇద్దరు కలిసి ఐదు కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి చెప్పేసి అంటున్నారు.
నెవర్ నెవర్
ఆగా ప్రజలు ఆగరాదు.
నెవర్ అన్న, నెవర్
అంటే మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేను బ్లాక్ మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. ఆ లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీ ఫ్యామిలీ ఇబ్బంది కాకుండా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఆమె చెప్తుంది ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టిండు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్ ఉంది.
లేడీకి ఎమ్మెల్యే కలుసుకోవాలి. ఏ నాడు ఫార్టీ వన్ తీసుకో.